సమ్మర్లో వేడికి ఉడికి ఏ పని చేయబుద్ధి అవ్వదు. అది స్కిన్ కేర్ అన్నా, మేకప్ అయినా, ఇంటి పని అన్నా, ఏదన్నా చాలా చిరాకుగా ఉంటుంది చేయాలంటే. అయితే చాలా రోజుల తర్వాత స్కిన్ కేర్ చేసుకున్నాను అండ్ మొరోకన్ క్లే మాస్క్ చేసుకున్నాను. ఇది ఎలా చేశానో నేను లింక్ ప్రీవియస్ షార్ట్లో షేర్ చేశాను, అది లింక్ షేర్ చేస్తాను, చెక్ చేదురు. కానీ ఇది స్కిన్ పైన చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఆ రోజు మొత్తం స్కిన్ కేర్ అంతా చేసుకున్నాక అవి స్కూల్కి వెళ్దామని రెడీ అయ్యాను ప్రోగ్రెస్ కార్డ్ కలెక్ట్ చేసుకోవడానికి. కానీ మమ్మీ ఎండలో ఎందుకు వద్దన్నారని చెప్పి ఆగిపోయాను. అండ్ ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి రాగి జావ తాగకుండా రామాయణం పారాయణ అయ్యిందని మా మమ్మీ గారెలు, పెరుగువాళ్ళు ఇవన్నీ నైవేద్యం పెడితే పెరుగువాళ్ళు తిన్నాం. పెరుగువాళ్ళు ఉంటే నాకు అభికి అసలు ఇంకా అన్నం కూడా అక్కర్లేదనమాట. అయ్యాక మధ్యాహ్నం అరౌండ్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరి వెళ్ళి ప్రోగ్రెస్ కార్డ్ తెచ్చుకుని ఇంటికి వచ్చేటప్పటికి ఫైవ్ అయింది. ఇంటికి వచ్చాక వేడికి దాహం వేసింది లిటరల్లీ. ఇంకా ఫ్రూట్ జ్యూస్ ఏం లేదు, చల్లగా తాగాలనిపించింది. సో బయట అయితే ఏమీ తాగను కాబట్టి ఇంటికి వచ్చి కోల్డ్ కాఫీ చేసుకున్నాను. దీని రెసిపీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.